పేదరికం చూసినాం అంటే మామూలుగా లేదు పేదరికం మొన్న అల్వాల్లో భూదేవి నగర్కు పోతే మల్కాజ్గిరి నియోజకవర్గంలో రైలు పట్ట ఉన్నంత మేర ఎంత రైలు పట్ట ఉంటే అంత మూడు వందల యాభై ఇండ్లు ఉన్నాయి ఇంత చిన్న చిన్న అగ్గిపెట్టెలు కూడా అసలు సిగ్గుపడతాయి ఆ సైజు చూసి అంత చిన్న ఇండ్లు అంటే ఘోరం ఏంటంటే అక్కడికి కేసీఆర్ గారు పోయారు సీఎం అయిన తర్వాత అక్కడికి ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయేటరు అందరు నాయకులు పోయారు మొత్తం ఆ మూడు వందల యాభై ఇల్లు కూడా అందరూ పాలమూరు వాళ్ళే మళ్ళీ ఎప్పుడో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు నగర్ వాళ్ళందరూ పోయినారు అందరూ చెప్పిర్రు మేము మీకు ఇల్లు కట్టిస్తామని చెప్పి అసలు ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కాలేదు నిజంగా ఇండ్లె వరకు అవసరమో వాళ్ళకి ఎవరికి ఇండ్లు అందని పరిస్థితి మేడ్చల్ మల్కాజగిరిలో ఉన్నది అయితే ఇక్కడ విషయం ఏంటంటే మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఐదు వేలు నాలుగు వేలు ఇట్లా బ్లాకులు బ్లాకులు కట్టి ఇవన్నీ అవుట్స్కర్ట్స్ హైదరాబాద్ కాబట్టి జవహర్ నగర్లో కొన్ని ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని కట్టిండ్రు కట్టిన తర్వాత ప్రాబ్లం ఏమైంది ముషీరాబాద్లో ఉన్న వాళ్ళకు జవహర్ నగర్లు ఇచ్చారు అక్కడెక్కడో సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళకి తీసుకుపోయి ఇంకో దగ్గర ఇచ్చారు సో అన్నీ ఎక్కడెక్కడ వాళ్ళనో తీసుకొచ్చి ఇక్కడ అవుట్స్కర్ట్స్లో ఇస్తే వాళ్ళు ఎవరు కూడా ఇండ్లలో ఉండలేరు ఉండకపోయేసరికి అధికారులు ఏం చేస్తున్నారు మీరు ఇండ్లలో ఎందుకు ఉంటలేరు మీ ఇల్లు క్యాన్సిల్ చేస్తామని రోజు పొద్దున్నలేస్తే నోటీసులు ఇవ్వడం అన్నిటికన్నా దారుణం మేము నోటీస్ చేసింది ఏంటంటే ఏదైతే డిగ్నిటీ హౌసింగ్ అంటాము డబుల్ బెడ్రూమ్ హౌసెస్ జవహర్ నగర్లో ఒక ఐదు వేల ఇండ్లు కట్టిరు దాదాపు నాలుగు వేల ఆరు వందల యూనిట్లు ఎంత ఘోరం అంటే మురికి కూపంలోంచి పేదవాళ్ళని తీసి చెత్తగుట్ట పక్కనే వేసేసి అన్నట్టు డంపింగ్ యార్డు పెద్ద గుట్టలు నాలుగైదు గుట్టలు ఉన్నాయి దాని పక్కనే నాలుగు నాలుగు వేల ఆరు వందలు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టేట్టు ఓకే సరే ఏదో ఒకటి పేదవాళ్ళు వాళ్ళు తీసుకున్నారు తీసుకున్నాక ఇప్పుడు ఏమైందంటే అదే ఫ్లాట్స్ పక్కకు ఎస్టీపీ అని కట్టేరు ఎస్టీపీ కట్టి మున్సిపల్ వాళ్ళు ఏమంటారు ఈ ఎస్టీపీ మీరే మెయింటైన్ చేయాలంటారు అరే కూటికి దిక్కులేదు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందే గవర్నమెంటు మళ్ళా నెలకు ఇరవై లక్షల రూపాయలు మెయింటెనెన్స్ వీళ్ళు కట్టాలంట ఎడికి వెళ్ళి కడతారు కట్టమంటే రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ చట్టం ఉంది మీరు అర్జెంటుగా ఎన్నికలు పెట్టుకోవాలి మీరు రెసిడెన్స్ వెల్సి వెల్ఫేర్స్ మీరు అసోసియేషన్ ఏర్పడాలి దాని నుంచి మీరు అన్ని చేయాలంటారు అంటే ఎంత ఘోరం అంటే పేదవాళ్ళకి ఇచ్చిన ఇండ్లలో కూడా కనీసం మానవత్వం లేకుండా అధికారులు బిహేవ్ చేస్తున్నారు